అనంతపురం జిల్లా ఉరవకొండ ఎమ్మెల్యేగా పయ్యావుల కేశవ్ అఖండ మెజార్టీ గెలవడంతో తెదేపా నాయకులు మొక్కులు చెల్లించుకున్నారు. ఉరవకొండలోని సాయిబాబా ఆలయంలో 101 టెంకాయలు కొట్టారు.
గంపలేకేయండి ఆ పని పెట్టద్దండి.
కేశవన్న గారు అఖండ మెజార్టీతో గెలవాలని శ్రీ సాయినాథుని దేవాలయంలో నేను మొక్కుకున్నాను. అందువలన ఆ బాబా కృపతో ఉరవకొండ నియోజకవర్గం ప్రజలు అభిమానంతో ప్రతి ఒక్కరూ మన పయ్యావుల కేశవన్న అభిమానంతో ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించినారు. అందుకని నేను ఆ సాయినాథునికి నా మొక్కు తీర్చుకునే దానికి 101 టెంకాయతో ఆయనకి మొక్కు తీర్చుకొని ఆయనకి ఇంకా రాజకీయాల్లో ఇంకా ఎక్కువ అవకాశాలు వచ్చి మన ప్రజల కోసం ఆయన ఆర్నిశలు పని చేస్తూ మన సుఖ సంతోషాలతో కోరుకుంటారని ఈ సాయిబాబా సన్నిధిలో నేను వేడుకుంటున్నాను.